Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఈరోజు నేను నిన్న ఏం చేశానంటే ఈ బెండకాయలు తీసుకున్నా, లేతగా ఉన్నాయి. నాకు కోసేటప్పుడు అనిపించింది ఇది నిలవ పచ్చడి పెడదాము, చూద్దాము, ఒక సగం ముక్కలు అని చెప్పేసి అనుకున్నాను. నేను తీసుకునేది పావు కిలో, మీకు తెలుసు కదా. అవి ఏం చేశానంటే ఒక కడిగేసేసి నీట్గా ఒక బట్ట మీద ఆరేసేసి చక్కగా కోసి ఇంకా ఆరబెట్టేసానండి. ఇవి ఇలా ఆరినాయి, అంటే లోపల ఏం ఆరలేదు, ఇంకా పచ్చిగానే ఉన్నాయి. అయితే ఇలా ఆరిన తర్వాత ఏం చేశాను, మామూలుగా కొంచెం ఆరనిచ్చేసి తీసేసి ఇలాగే ఆయిల్లో వేసేసుకున్నా. వేసేసుకొని వేయించుకున్నాను అన్నమాట. ఆయిల్లో వేసేసుకుందాము. ఇది పట్టాను ఈ పచ్చడి, నిల్వ పచ్చడి. ఎలా ఉప్పు కారం మనం ఆవకాయకి ఏమేమి వేస్తాం, కొంచెం ఒక స్పూన్ మెంతిపిండి వేసాను, ఒక స్పూన్ మెంతిపిండి వేసాను, ఒక చిన్న అంటే చిన్న కప్పుతో కారం వేసాను అనమాట. అంటే మాకు కావాల్సినంత వేసుకున్నాను, మీరు వేసుకోండి. ఇది 3 మ్యాంగో మిక్చర్ కారం ఉంది నా దగ్గర, అది వేసాను అనమాట. పచ్చళ్ళకని తెప్పిస్తాం కదా అది. నేను ఊరు నుంచి వస్తాయండి, చిన్న ప్యాకెట్ తెప్పించుకుని మొన్న దేనికో అవసరం అయింది, అది పెట్టాను అన్నమాట. దాంట్లో కారం మిగిలింది కదా అని ఇలా తయారు చేశాను. చూడండి ఎంత బాగుందో అసలు చట్నీ. ఈ ముక్క కూడా ఊరిందండి, నిన్నే వేసాను, చక్కగా పైకి వచ్చేసింది ఆయిల్ అది. సరే ఇవి మీకు వేయించి చూపిద్దాము, ఎప్పుడన్నా మీరు కావాలంటే చేసుకుంటారు కదా. నిల్వ పచ్చడి అంటే 1 ఇయర్ ఉంటుంది దాదాపు, ఉండకోకుండా ఉండదు. ఒకసారి మా మమ్మీ పట్టారండి, మా అమ్మగారు పెట్టారు, చాలా సూపర్గా ఉందన్నమాట. ఇదొకటి, ములక్కాయ ఒకటి, దొండకాయ ఒకటి, ఈ బెండకాయ ఒకటి, కొంచెం కొంచెంగా 2-3 కిలోలు 2-3 కిలోలు పెట్టారు. మేము తినే వరకు టైం అయింది కదా. చూడండి ఇలా యాగని వాళ్ళు అంతే చేసేయటం. అసలు చాలా బాగుందండి. అంటే నాకు వస్తుందో రాదో నేను పట్టలేదు ఎప్పుడు, ఈసారి పెట్టానమాట. స్టవ్ బంద్ చేశాను. అమ్మ పట్టినట్టు చూద్దాము కుదురుతుందో లేదో అని. ఈ ములక్కాయ అయితే పట్టుకున్నానండి, అది బాగా కుదిరింది. ఉసిరికాయ ఒకటి, ములక్కాయ ఒకటి, నిమ్మకాయ ఒకటి అలా పట్టుకుంటాను కొంచెం కొంచెం. ఇక అవన్నీ వీడియోలు పెట్టలేదండి నేను.
టమాటో ఇలా అన్నీ పట్టుకున్నాము. పట్టి కూడా చాలా రోజులు అవుతుంది చూడండి. ఇలా వేయించుకుని కలుపుకున్నాను అన్నమాట. దీంట్లో నాలుగు ముక్కలు మీకు కూడా చూపిద్దాము. ఒకవేళ మీరు పట్టుకుంటే ఐడియాతో పట్టుకుంటారు కదా. ఏమీ లేదు, మన ఆవకాయకి ఏమేమి వేసాం? ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయి, ఆవాలు, ఇవే కదా మనం వేసేది. ఆవపొడి, కొంచెం ఆవపొడి వేసాను, కొంచెం మెంతి పొడి వేసాను, పెట్టుకున్నా. మీ వరకు చూపిద్దామని మీకు ఇలా నాలుగు ముక్కలు ఉంచాను అన్నమాట. అసలు చాలా బాగుందండి. నిన్నే అసలు ఊరిపోయింది. ఎండాకాలం కదా, తొందరగా ఇదైపోతుంది అన్నమాట. అసలు అన్నంలోకి అయితే అద్దరిపోతుంది తింటే. ఇదండి ఎల్లుల్లిపాయి కొంచెం పోపు చేశానండి. పోపు చేసుకోండి, కొంచెం ఇంగి వేసుకుని పోపు చేసుకున్నాను నేను. చూసారా ఎలా ఉంది? ఇదిగో నిన్నటిదన్నమాట ఇది. చూడండి ఇలా ఊరి మెత్తగైపోయింది. ఇవి ఈరోజుది చూస్తున్నారు కదా, ఇది చాలా బాగుందండి. ఒక్కసారి కొంచెమే కలుపుకోండి, ఇంత కలుపుకొని చూడండి. ఒక పావు కిలో మీకు నచ్చింది అనుకోండి, కొంచెం ఎక్కువ పెట్టుకోండి. నచ్చలేదనుకోండి ఇంకేమి లేదు, మీరు నన్ను తిట్టుకోవద్దు. కానీ నాకు బాగా నచ్చిందండి, అందుకే చూపిద్దాము. చేసుకుంటే చేసుకోండి. కొంచెం ఒక్క హార్లిక్స్ సీసాలో పెట్టుకున్నారనుకోండి, చక్కగా మీకు మనం పద్దాక వేసుకుని తినాం కదా పచ్చళ్ళు. చూడండి ఎంత బాగుందో చూడండి. అసలు చూస్తేనే ఊరిలో వచ్చేస్తున్నాయి నాకైతే. వేడి వేడి అన్నంలో నిన్న పట్టగానే వేసుకుని తినేసాను, అప్పటికే బాగుంది. చూడండి అసలు ఇలా ఆయిల్ కక్కేస్తాను చూసారా, ఆయిల్ వచ్చేస్తుంది బయట. సరే, లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, bell కూడా ప్లీజ్.